ගංගඩ පතෙන්ම අයිම් සරස්පේනම ේන්ත්‍රී හා කලික්කායිනම ගයිත්‍රී පම්භකානම ශ්‍රීමාාත්‍රීනම දරාද තාත්‍ර ්‍රෂ්නා දා ෝප ජනව ය ක්ෂ් ්‍රමණය ්‍රංජු ති ශේනවා. මාත්‍රය පිත්‍ර ර ද ර ස යතා වා ජගුරු දත්තාාත්‍රීයායම, ම් නම ශවාය ශවායුගරයනම. ්‍රීගුරු දත්තාාත්‍රීයාය සැකනමම యూట్యూబ్ ప్రేక్షకులు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీదంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితి కలిగి వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలు భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలు అంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలివిదం చెప్తుంది ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేరు యోగం సిద్ధించడానికి ధనయోగాలు సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక మీ విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్య యోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభము ధనయోగాలు కుబేరు యోగము రాజయోగం అంతా కూడా దిద్దించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవాను అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తుంటారు తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చెయ్యాలి ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే గనక మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాడి జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా యోగతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది మీనరాశి జాతకులకి గోచారిక రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉన్నారు విశ్లేషణ చేయడం జరుగుతుంది తదనంగా మీనరాశి జాతకులకి శనీశ్వరుడు అంతా కూడా రాశిలో సంచారం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చతుర్థ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా యోగకరంగా మారబోతుంది బృహస్పతి దేవ ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా శనగలు దానం చేసుకోవడం వల్ల రాజయోగం సృష్టిస్తుంది ఇక్కడ మకర రాశిలో అంతా కూడా సూర్యనారాయణ స్వామి అంతా కూడా రవి అంతా కూడా మకర రాశిలో జనవరి పదిహేను తారీఖు రోజున ఈ యొక్క ప్రవేశం చేయడం మరియు అంగారకుడు అంతా కూడా మాసం మధ్యలో అంతా కూడా చూసుకుంటే అంగారకుడు రవి మరియు బుధుడు అంతా కూడా ప్రవేశం చేయడం వల్ల శక్రుడి యొక్క కలియుకతో చత్యగ్రహ కూటమింతా కూడా సమభిస్తుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వ్యాపారంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ప్రయత్నించం కూడా దత్తాత్రేయం మూలమంత జపాది హోమాది ఆచరించుకోవడం కులదేవత ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది మకర సంక్రాంతి వేళల్లో విశేషంగా కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణులకంతా కూడా సంక్రాంతి వేళల్లో స్వయం పాక దానము మరియు వస్త్రదానం చేసుకోవడం వల్ల నీకు విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి అంతా కూడా సత్కారం చేస్తూ ఉండాలి ఆ రోజుల్లో అంతా కూడా గోమాత పూజ చేసుకోవడం పశువులకంతా కూడా పూజ చేయడం వల్ల ప్రధానంగా పాడి పంట అంతా కూడా నీకు అభివృద్ధి పెరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయంలో మంచి పంటంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాబడి పెరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దేవతలకి అంతా కూడా ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అగ్నికి నవధాన్యాలు అంతా కూడా తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది రాజశ్యామల యజ్ఞాంతికతులు గాని ప్రధానంగా బగ్లాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కాని దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలగడానికి అవసరం ఉంటుంది విశేషమైన శుభవార్త అంతా కూడా మాసాంతంలో పెంచు ఉంటారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ సంవత్సరం అంతా కూడా యోకరంగా ఉంటుంది రాజయోగం పూజిస్తుంది ప్రతి కూడా దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకుంటూ ఉంటాం సుబ్రహ్మణ్య స్వామి శాంతి కళ్యాణాలు చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఎవరైతే చేస్తూ ఉంటారు జన్మజాతకంలో ఉంటే అంగారకుడు నిత్య స్థానంలో సంచారం చేస్తున్నా జన్మజాతకంలో గనక అంగారకుడు పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి దోషాలున్నా కానీ నివారణ అవుతుంది సకల గ్రహ దోష నివారణ అవుతుంది తద్వారా రాజయోగం శుద్ధిస్తుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శనీశ్వరుడు రాహుకి శుక్రుడికి బృహస్పతికి అంగారకుడికి రవి భగవానుడికి అంతా కూడా మీనరాశి జాతకులు జపము హోమాది కార్యక్రమాలు జన్మజాతకం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది అక్కంగా అనికంతా కూడా రియల్ ఎస్టేట్ రంగాల్లో వాళ్ళకి కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది పిలిమిట్ రంగాల వల్ల కూడా మంచి రాబడి కలగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అదృష్టం కలిసి వచ్చి మంచి ఆపస్సు లభించడానికి సినీ రంగంలో వారికి విశేషంగా మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది రాజకీయ రంగంలో వారికి మీనరాశి జాతకులకు కూడా మంచి పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి రావడానికి విశేషంగా శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా విశేషమైన హోమాలంతా కూడా ఆచరించాలి రాజయోగం సిద్ధిస్తుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకాన్ని జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేసుకుని తగ్గు పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్టంగా కలిసి వస్తుంది శ్రీమాత రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం తీస్తుంది మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేనో తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలో అంతా కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది విశేషంగా వీరంతా కూడా పితృదేవత ఆరాధన ప్రధానంగా ఆచరించి ఉండాలి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది కులదేవత అనుగ్రహం కలుగుతుంది పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం శ్రాద్ధ కర్మలు ఆచరించడం గాని తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతలు ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే కంటే కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధన తోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి విశేషంగా ధన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండుగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు శత సహస్ర అశ్మ మీద యాగ్రత్తలు చేసుకున్న ఫలితం కలుగుతుంది గోదానం అంతా కూడా వెయ్యి గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకి పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి ఈ యొక్క సంక్రాంతి వేదల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్ట రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో నీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదాతకంతా కూడా సహకారం చేయండి తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం తీస్తుంది రాబడి పెరుగుతుంది మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కాలవెరువ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికారతలు మరియు వగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం తీస్తుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకు అంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ చక్ర జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్ అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునైతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి ఎవరైతే కనుక ఆవునైతో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది విశేషంగా ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్తయన